ప్రేమ ధీరజ్ బయట నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక అందరూ భోజనం చేస్తున్న టైంలో తిరుపతి అయితే అదే ధీరజ్ ప్రేమ వాళ్ళు వచ్చేసారు అని అనేసరికి ఒకసారిగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది వేదవతి. అలా ఫీల్ అవుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రండి అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ఒకసారి ప్రేమ అయితే ఆకలి చచ్చిపోయింది అత్త అని చెప్పేసి అయితే లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాట వినగానే రామరాజ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ధీరజ్ అని అనేసరికి మాట్లాడకుండా ధీరజ్ కూడా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ వెళ్ళిపోయేసరికి వేదవతి అయితే అలా షాక్ అయ్యి ఏంట్రా మీరు అని చెప్పేసి అయితే ఇక రామరాజు దగ్గరికి అయితే వేదవతి స్పీడ్గా వస్తూ ఉంటుంది. రామరాజు దగ్గరికి వేదవతి వచ్చి మీరు పిలిస్తే వాడు వస్తాడు, మీరు వెళ్ళి పిలండి, ఆకలితో పడుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటుంది. ఆ మాటలకి రామరాజు అయితే మోసం తండ్రినే మోసం చేసి ఉన్నవాడు తినకుండా ఉంటాడా అని అయితే అనేస్తూ ఉంటాడు. అలా అనగానే వేదవతి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ధీరజ్ వాళ్ళ రూమ్ దగ్గరికి అయితే చూసేసరికి ధీరజ్ అయితే ఏడుస్తూ ఉంటాడు. ధీరజ్ రూమ్ బయట కూర్చొని వేదవతి కూడా ఏడుస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న ప్రేమ కూడా ఏడుస్తూ అలా ఉంటుంది. ఇక ఒకరికొకరు తలుచుకుని ఏడుస్తూ ఉంటారు. ఇక రామరాజు అయితే ధీరజ్ని పిలవకుండా భోంచేసి తన రూమ్కి తను వెళ్ళిపోతూ ఉంటాడు.